నమస్కారం. జై శ్రీమన్నారాయణ. దృఢ సంకల్పంతో చెడు అలవాట్లను మానేయాలి. ఎలాగో చూద్దాం. మన ఇంట్లో కొన్ని పనులు సరిగా జరగట్లేదు, ఏవో ఆటంకాలు వస్తూ ఉన్నాయి. దానికి కారణాలు బయట వెతకాలా లేక ఇంట్లో వెతకాలా అంటే బయట వెతికినా ప్రయోజనం ఉండదు. మన జీవితంలో ఏం జరిగినా అది ఈ లోకంలో మనం ఉండటం వల్ల జరుగుతున్నాయి, మన కర్మ కారణంగానే జరుగుతున్నాయి. దాని బాధను తగ్గించుకోవడానికి మార్గం ఏమిటి అని వెతకాలి. వచ్చే కష్టాలు వస్తూనే ఉంటాయి, బాధలు తగ్గించుకోలేము అని చెప్పట్లేదు. ఖచ్చితంగా భగవంతుడిని ప్రార్థించి మన కష్టాలను తగ్గించుకోవచ్చు. మనం ధర్మకార్యాలు ప్రాయశ్చిత్తం చేయడం వల్ల మన కష్టాలను తగ్గించుకోవచ్చు. ధర్మేణ పాపం అపదనుదతి అంటారు. అంటే ధర్మం వల్ల పాపాలు పోతాయి. అంటే మనం ధర్మం చేస్తూ ఉంటే, ధర్మకార్యాలు నిర్వర్తిస్తూ ఉంటే మన పాపాలు క్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన అబ్బాయి ఏ సీఏకో ఐఏఎస్కో ప్రిపేర్ అవుతున్నాడు. పరీక్ష పాస్ అవ్వాలి. ఒకసారి రాశాడు, రెండుసార్లు రాశాడు, కానీ రావాల్సినంత మంచి ర్యాంక్ రాలేదు. 2-3 సార్లు రాసినా సెలెక్ట్ అవ్వట్లేదు. కారణం ఏమిటి వెతుకుతూ ఉంటాం. అది ఒకటి పిల్లలలో ఉన్న దోషం కావచ్చు, మన దగ్గర ఉన్న దోషం కూడా కారణం కావచ్చు. మొత్తానికి ఈ విషయం కుటుంబాన్ని బాధిస్తోంది. కాబట్టి దీని కారణాన్ని బయట వెతికే కంటే ఇంట్లోనే వెతకాలి. ఇది దోషం, ఇందువల్ల జరిగింది అని ఎవరు చెప్తారు? మనకి ఎలా తెలుస్తుంది? అయితే ఎవరు చెప్పినా చెప్పకపోయినా మనలో ఎంత దోషం ఉందో మనకు తెలుసు. అది తెలుసుకోవడానికి ఎన్నో పుస్తకాలు కూడా ఉన్నాయి. తెలిసి ఎవరి మనసు బాధపడేటట్లుగా మనం నడుచుకోకూడదు, అపచారపడకూడదు, ఏ దురలవాటు లేకుండా ఉండాలి. భగవంతుడి మీద భక్తి, విశ్వాసం, నమ్మకం కలిగి ఉండాలి. ఇవి బేసిక్ థింగ్స్. ఇంకా దీనికి అనుబంధంగా శాస్త్రం, పెద్దలు గీసిన గీత ఉంటుంది. దానిలోనే మనం ఉన్నాం అంటే పెద్ద దోషాలు ఉండకపోవచ్చు. కానీ ఏదైనా ఒక చెడ్డ అలవాటు అంటే ఎవరినో మోసం చేయడం, ఎవరి దగ్గర అబద్ధాలు చెప్పడం, ఇతరుల వస్తువులకు ఆశపడటం, ఇలాంటి దోషాలు మనలో ఉన్నప్పుడు కష్టాలు వస్తూనే ఉంటాయి. అలాగే రోజువారీ చేయాల్సిన విధులు ఏమాత్రం చేయకుండా ఏదో తింటాం, తిరుగుతాం, బతికేస్తున్నాం. బొత్తిగా ఆచారం అనుష్ఠానం ఏమీ లేకుండా ఉంటే దీనివల్ల కూడా కష్టాలు వస్తూనే ఉంటాయి. ఇప్పటికే ఉన్న కర్మల ఫలితం కాక ఇప్పుడు ఇంకా కొత్తగా కర్మలు చేర్చుకుంటున్నాం, అంటే కూడబెట్టుకుంటున్నాం పాపాన్ని. కాబట్టి ఇందులో ఏది కారణమైనా ఉన్న పాపాలు వదిలించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు ఒకరికి పొగ తాగే అలవాటు ఉంది, మత్తునిచ్చే మందు తాగే అలవాటు ఉంది అనుకోండి. ముందు అతను మానసికంగా బాధపడతాడు, ఆత్మన్యూనతా భావం ఏర్పడుతుంది, తండ్రిని చూసి భయపడతాడు, బాధపడతాడు. వాడికి ఒక కొడుకుంటే ఆ పిల్లవాడిని ముద్దు చేసినప్పుడు తండ్రి వల్ల ఆ ట్యాక్సిన్ పిల్లవాడిలోకి చేరుతుంది. పిల్లవాడు అనారోగ్యం పాలవుతాడు. డాక్టర్ కూడా తండ్రిని ఈ దురలవాటు మానుకోమని చెప్తూ ఉంటాడు. సిగరెట్ పీకుతూ పసిపిల్లలను దగ్గరకు తీసుకుంటే వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది. ఫిజికల్గా ఇది తప్పు. ఇంకా తప్పు చేస్తూ ఉంటే భగవంతుడి ఆరాధన కూడా సరిగా చేయలేడు. ఆ సందర్భంలో సంసారంలో ఏవో లోపాలు, ఏవో కష్టాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి మనం చేస్తున్న తప్పు వల్ల ఇలా జరుగుతున్నాయి అని గ్రహించి వెంటనే ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ చెడు అలవాటును వదిలేయాలి, ఇక ఎప్పుడు దీని జోలికి పోను అని గట్టి నిర్ణయం తీసుకోవాలి. దీనికోసం కొన్ని పాయింట్స్ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఒకటి, మనం దురలవాటు మానగానే వెంటనే పాజిటివ్ చేంజెస్ కనపడాలనుకోకూడదు. అలా కనపడవు. వాటిని వదిలేసి కొంతకాలం అయితే ఆ విషయం భగవంతుడు గ్రహించి మన మీద అనుగ్రహం చూపిస్తే అప్పుడు మార్పులు జరగడం క్రమంగా కనపడుతుంటుంది. కానీ అప్పటిదాకా ఓపిక పట్టాలి. మన బాధ ఇంకొంచెం ఎక్కువ కూడా కావచ్చు. అప్పుడు మనం ఏమనుకుంటాం, మనం మంచిగా కావాలనుకున్నప్పుడు ఈ కష్టం ఇంకా పెరిగింది అనుకుంటాం. ఏదైనా మంచిగా మారేటప్పుడు కొంచెం కష్టపడ్డాకే అవి పూర్తిగా తొలగిపోతాయి. 2, అందరూ వెంటనే అప్రిషియేట్ చేయాలని కోరుకుంటాం. అలా జరగదు. ఇన్నాళ్ళు కొన్ని తప్పులు చేశాను, ఇప్పుడు మానేశాను అనగానే అందరూ ఆనందంతో మనల్ని మెచ్చుకోరు. వాళ్ళకు మన మీద నమ్మకం రావాలి. నిజంగా వీళ్ళు మళ్ళీ ఆ అలవాటు జోలికి పోరు, మానేశారు, ఈ దురలవాటును వదిలేశారు అని నమ్మకం రావాలి. భగవంతుడు కూడా అలానే మనం నిజంగా మారామా లేదా అని చూస్తూ ఉంటాడు. నిజంగా మారితే అప్పుడు ఫలితం ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎవరు మనల్ని వెంటనే మెచ్చుకోలేదు, పోనీ కష్టాలన్నా పోయాయా అంటే అవి అలానే ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేసినా ఇంతే ఉంటాం. ఈ మాత్రానికి మన అలవాట్లు ఎందుకు వదులుకోవాలి? అదే ప్రకారం మళ్ళీ హాయిగా పొగ తాగుతూ మందు తాగుతూ ఊగుతూ ఉందాం అని మళ్ళీ వెనక్కి పోవడానికి బుద్ధి పుడుతుంది. కానీ అప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి, ఓపికగా ఉండాలి. మనం పవిత్రంగా ఉంటే ఖచ్చితంగా మన కష్టాలు తగ్గుతాయి. భగవంతుడు అనుగ్రహించినప్పుడు మన బాధలు తగ్గుతాయి. కుటుంబంలో కూడా వీళ్ళ మీద విశ్వాసం కలిగితే మెచ్చుకుంటారు. అప్పటిదాకా ఓపిగ్గా ఈ అలవాటుకు దూరంగా ఉండాలి, మళ్ళీ అటువైపు పోకూడదు అని నిర్ణయం తీసుకోవాలి. వెంటనే మనసు కలతపడి మళ్ళీ పాత అలవాటుకే పోకూడదు. అదేంటి ఈ లోకమంతా భగవంతుడి సొత్తు అని చెప్తారు కదా, నేను కూడా ఆయన సొత్తు కదా, నాకు కష్టం వస్తే నా కష్టాన్ని పోగొట్టకుండా ఉంటాడా అనుకోకుండా నా దగ్గర ఒక అవలక్షణం ఉంది, దాన్ని నేను కొంచెం సరి చేసుకుంటే ఆయన తప్పనిసరిగా నాకు సహాయం చేస్తాడు అనే నమ్మకంతో ఉండాలి. ఆ రకంగా ప్రార్థన చేయాలి. క్రమంగా మన కష్టాలు తొలగిపోతాయి. మన ఇంట్లో ఏదో కష్టం వచ్చింది కదా అని దీని జవాబు, దీని కారణం బయట ఎక్కడో ఉంటుంది అనుకోవద్దు. మళ్ళీ మళ్ళీ మనం ఆయన పాదాలను గట్టిగా పట్టుకున్నప్పుడు, మనలో దోషాలన్నీ తొలగించుకున్నప్పుడు తప్పనిసరిగా భగవంతుడు మనకు మంచినే చేస్తాడు. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.